హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి capsicum fry అండి. capsicum fry అంటే చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఇలా ఒకసారి చేసి పెట్టండి, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చపాతీలకి, రోటీస్లకి, వేట్లకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేనైతే క్యాప్సికమ్ శుభ్రంగా కడిగి ఒక పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇలా నీట్గా శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీ ఇష్టం, ఏ సైజు ముక్కలు కావాలంటే, పొడుగ్గా కావాలంటే పొడుగ్గా కట్ చేసుకోండి, లేదంటే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెన్నం పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కొన్ని పల్లీలు వేయించుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసినాను. పల్లీలు వేసి మరీ ఎక్కువగా కాకుండా లైట్గా వేయించుకోవాలి, మరీ మాడకూడదండి. ఒక లైట్ కలర్ చేంజ్ కావాలంతే అలా వేయించుకోవాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇంకా సరిపోతాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మినపప్పు, శనగపప్పు, మినపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, జీలకర్ర ఆవాలు కలిపి ఒక స్పూను వేసుకొని లైట్గా వేగాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడైతే కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాము. చూడండి, ఇవి కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడైతే నేను ఒక 2 ఆనియన్స్ను ఇలా కట్ చేసినాను, ఇవి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇవి లైట్గా వేయించుకోవాలి. మరి ఎక్కువగా బ్రౌన్ కలర్ కావాల్సిన అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఇలా బాగా వేయించాలి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అయితే, capsicum fry. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలు పెట్టేసుకొని వేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేసినామంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ పచ్చిమిరపకాయలు అనేది చిడతాయండి, అంటే పేలుతాయి. అందుకోసం అనేసి ఇలా కొద్దిగా చీలికలు పెట్టి వేసేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, మనం కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసేయాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పట్టేటట్టు బాగా కలిపేసి, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇంకా ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి అండి, ఇలా పొట్టు తీసి ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ అంతా కలుపుకున్న తర్వాత ఇది ఒక స్పూన్ ఇలా, అంటే ఒక 5-6 వెల్లుల్లిని తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ మాదిరి చేయకూడదు. ఇలా దంచి వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ లోపుగా మనం పల్లీలు వేయించుకున్నాం కదా, ఈ పల్లీలను మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరక బరకగా మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టకూడదు. ఇలా బరక బరకగానే ఉండాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, బాగా మగ్గుతున్నాయి కదా. ఇంకా కొద్దిసేపు మగ్గాలండి. ఇవి అనేది కలర్ అనేది ఈ గ్రీన్ కలర్ పోయి లైట్గా కలర్ చేంజ్ కావాలి.
చూడండి, ఇలా ఇంకా బాగా మగ్గుతున్నాయి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాము. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా బాగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇంకా మనం మసాలాలు వేసుకోవచ్చు. ఇలా బాగా మగ్గాలండి. చూడండి, ఆ ఆయిల్ కూడా ఎక్కువగా లేదు. ఇలా బాగా సపరేట్ సపరేట్ అవుతున్నాయి కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఉప్పు, మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం. కారం మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి కూడా వేసేసుకోవాలి. మొత్తం మసాలా అన్నీ వేసేసుకొని ఈ మసాలా అంతా ఈ ముక్కలకు, క్యాప్సికమ్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఈ మనం మసాలాలన్నీ మగ్గనివ్వాలన్నమాట. 5 నిమిషాల తర్వాత చూడండి, బాగా అన్నీ మనం వేసిన స్పైసెస్ అన్నీ బాగా పట్టినాయి. ఇప్పుడైతే ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరగా ఇంకా కొత్తిమీర చల్లేసుకుందాము. ఇలా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అంతే, వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఉండే capsicum fry రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది ఏ ఏ ఏ రైస్ లేకైనా, అంటే ఫ్రై రైస్ లేకైనా, తర్వాత వైట్ రైస్ లేకైనా పప్పు చారు చేసుకొని ఇలా సైడ్ డిష్గా ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఎవరు క్యాప్సికమ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching.